సోదరులారా, ఖమ్మం జిల్లాలో భూ వివాదాల్లో దూరి లేని భూ వివాదాల్ని, దారుల సమస్యని పోలీసులే సృష్టించి లేదా కొంతమంది అక్రమార్కులు తప్పుడు పద్ధతుల్లో పోయే వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళ దగ్గర పెద్ద ఎత్తున డబ్బులు తీసుకొని కొంతమంది సర్కిల్ ఇన్స్పెక్టర్లు పనిచేసి వివాదాల్ని, తగాదాలు, వివాదాలు సృష్టించి శాంతి భద్రతలకి ఆటంకం కలిగిస్తున్నారు. శాంతి భద్రతల్ని కాపాడాల్సిన పోలీసులు కొంతమంది దుర్మార్గులే ఈ పనికి ఒడిగడుతున్నారంటే పాత ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ పద్ధతులు అయితే నేర్చుకున్నారో వాటిని అమలు చేయడానికి ముఖ్యంగా మధిర నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం గారి భట్టి విక్రమార్క గారి అందులో భాగంగానే చింతకాని మండలంలో, బోనకల్లు మండలంలో, ముదిగొండ మండలంలో లేని సమస్యలు సృష్టించి సిఐలు దుర్మార్గులకు సహకరిస్తున్నారన్న దానికి ఉదాహరణే ముదిగొండ మండలంలోని ముత్తారం రెవెన్యూ గ్రామంలో వస్తున్న వివాదం ఒకటి. మీ పేరేంటండి?
నా పేరు కొనకంచి వెంకటేశ్వర్లు.
ఏంటి మీ వివాదం?
మాది మేము 27 ఎకరాల భూమి కొన్నామండి.
ఎవరెవరు కొన్నారు?
ఎవరో మా కొనకంచి రామయ్య, కొనకంచి త్రివేణి, కొనకంచి సునంద, ముగ్గురు పేరు మీద.
సునంద మీకేమైద్ది?
మా వదిన త్రివేణి నా భార్య.
త్రివేణి ఏమైద్ది? కొన్నారు. ఎప్పుడు కొన్నారు?
2021లో కొన్నాం, చేయించుకున్నామండి.
రిజిస్ట్రేషన్ చేయించుకున్నారా? మరి సమస్య ఏముంది?
సమస్య అంతకుముందు దారి ఉంది, పొత్తులో దారి ఉందని చెప్పారండి. మేము ఆ దారి చూసే భూమి కొన్నాం. అయితే ఇప్పుడు మాకు అమ్మిన ఆయన మామ వాళ్ళ కొడుకులు కలిసి ఇప్పుడు మీకు రోడ్డు లేదని చెప్పేసి దానికి ఫెన్సింగ్ వేయటం, బండలు బాగా అడ్డంగా పడేయటం, తాళాలు వేయటం ఇవన్నీ చేస్తుండండి. గేటు
అంటే దారి ఉందని కొన్నారా? దారి ఉన్నట్టుగా ఏదైనా ఆధారం చూసుకున్నారా?
దారి ఉన్నది చూసే కొన్న డాక్యుమెంట్ కూడా ఉంది వాళ్ళకి. ఒప్పంద పత్రం కూడా రాసుకున్నారు ఇద్దరు మామ వాళ్ళు.
అంటే మామూలు ఒప్పందం పత్రం రాసుకున్నారా, రిజిస్ట్రేషన్ చేశారా?
రిజిస్ట్రేషన్ ఒప్పందం రాసుకున్నారు.
అది చూసే రిజిస్ట్రేషన్ ద్వారా దారి ఉందని చెప్పి ఆధార సహితంగానే కొన్నారు.
అది చూసే మేము కొన్నాం, మేము కొనుక్కున్నాం. అవును కొన్నాం.
ఆ కొన్న తర్వాత
కొన్న తర్వాత కొన్న కాడ నుంచి అది రిజిస్ట్రేషన్ అయిన కాడ నుంచి మీకు దారి లేదని చెప్పేసి ఆడ దారికి అడ్డంగా గేటు ఉంటే ఆ గేటుకు తాళాలు వేయటం, లేకపోతే మళ్ళీ అది ఆ గేటు తాళాలు తీసేసిన తర్వాత మీరు గోడ గోలగొట్టుకొని పోండి అని చెప్తే గోడ గోలగొట్టాం. అది దారిలో ఉంది, మీరు ఆ దారికి ఎదురంగా గోడ ఉంది, ఆ గోడ గోలగొట్టుకొని పోతుంటే అప్పుడు గోడ గోలగొట్టి మేము పోయాం. మళ్ళీ ఇప్పుడు మీకు అసలు దారి లేదని చెప్పేసి కొద్దిగా మధ్యలో పోయినాక మా శాలకు ప్రవేశించే ముందు ఆ ఫెన్సింగ్ రాళ్ళు వేయటం, ఇప్పటికే 5-6 సార్లు ఫెన్సింగ్ రాళ్ళు వేయటం జరిగిందండి.
దీని మీద పోలీసులే చెప్తే ఏమంటున్నారు?
పోలీసులకు చెప్తే పోలీసు వాళ్ళు ఏమంటున్నారు, వాడు ఇంటలేదు, మనం ఎన్నిసార్లు చెప్పినా ఇంటలేదని పోలీసు వాళ్ళు అంటున్నారు.
ఎస్ఐ పేరేంటి?
ఎస్ఐ పేరు నరేష్ అండి, సిఐ పేరు రాజిరెడ్డి గారు.
సిఐ పేరేంటి? సిఐ ఏమంటాడు?
సిఐ గారు నేను చెప్పినా వాడు ఇంటలేదు, నేను నన్నేం చేయమంటాం అంటున్నారు సిఐ గారు.
చెప్పినా ఇంటలేదంటే పోలీసులు ఎందుకుంది చెప్పడం అంటే ఇంటికి పోయి గడ్డం పట్టుకొని బతిలాడుతాండా?
ఇంకా అది మనకి
మీరేం ఫిర్యాదు ఇచ్చారు?
ఏమంటే
రసీదు ఇచ్చారా మీకు?
రసీదు ఏమీ లేదండి మనకి.
సరే, అంతకుముందు ఏదో ఫిర్యాదు ఇస్తే మీ మీదనే కేసు అయిందన్నారు, నిజమేనా?
అవును, అది ఒక అప్లికేషన్ మీద సంతకం పెట్టించుకోవాలి, మీకు నోటీస్ ఇవ్వాలన్నారు. ఏ నోటీస్ అంటే ఏం లేదులేండి, అది వాళ్ళకు కూడా ఇస్తాం, రంగారావు కూడా ఇస్తాము దారి సమస్య సృష్టించి ఆయన కూడా ఇస్తాం, మీకే ఇస్తాం పెట్టండి అన్నారు. మేము దేనికోలేని మేము పెట్టేసామండి. దాన్ని పెడితే అది క్రిమినల్ కేసు కింద మాకు బుక్ చేశారండి. దాన్ని బుక్ చేసి మాకు మెసేజ్, సెల్లుకి మెసేజ్ వచ్చిందాక ఆ కేసు అయింది కూడా మాకు తెలియదండి. అది జరిగిందండి.
ఓకే, అయితే మీరు ఆ ఫిర్యాదు రాశారు కదా వాళ్ళ మీద, ఇప్పుడు ఆ ఫిర్యాదు కాపీ తీసుకురండి. ఉందా ఇప్పుడు మీకు ఇచ్చింది?
ఉందండి,
తీసుకురండి. ఓకే, ఈ ఫిర్యాదు చదువుతాను. ఈ లోపల కొంచెం ఇది మీరు ఏదైతే దారి ఉందని అనుకున్నారో అది ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ఉంది కదా, ఇది చదువు కొంచెం పక్కకు ఉండండి, దీన్ని కనపడేటట్టుగా చదువుదాం.
అవును ఉందండి.
ఇది బుక్ నెంబర్ అంటే ముదిగొండ మండలంలో వ్యవసాయ భూములు భూముల అంటే ల్యాండ్ చట్టం కొత్త తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన భూముల చట్టం 2020 ప్రకారం మండలాలనే రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి కాబట్టి ఈ దారి ఒప్పందాన్ని బుక్ నెంబర్ 4లో ఒకటో డాక్యుమెంట్ ద్వారా 2020 జూలై 24, 2020న ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందంలో ఏముంది? ఒకటో పార్టీ వారు బత్తినేని వెంకటేశ్వరరావు, వయసు 82 సంవత్సరాలు, తండ్రి రామయ్య, వృత్తి వ్యవసాయం, నివాసం ఇంటి నెంబర్ 2-93, తల్లంపాడు గ్రామం, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం జిల్లా. రెండో పార్టీ వారు నలబోతు సత్యనారాయణ, వయసు 65 సంవత్సరాలు, తండ్రి బాలయ్య, వృత్తి వ్యాపారం, నివాసం ఇంటి నెంబర్ 10-4-57/1, మామిళ్ళగూడెం, ఖమ్మం నగరం, ఖమ్మం జిల్లా. వాళ్ళిద్దరు సంతకాలు ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ రిజిస్ట్రేషన్లో ఇలా సాక్షులు వీళ్ళందరి దగ్గర సంతకాలు, ఏలు ముద్రలు అన్నీ ఉన్నాయి. ఆ తర్వాత దీంట్లో అంశం ఏంటి? లోగా మనం ఇరువురం క్రయం పొందిన, అంటే ఇరువురు కలిసి కొన్నారనమాట. వీళ్ళిద్దరు పైన ఒప్పందం చేసుకున్న వాళ్ళిద్దరు స్థిరాస్తిని నా 24/7/2020న ముదిగొండ మండలం ముదిగొండ తహసీల్దార్ వారి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం దస్తావేజ్ నెంబర్ 833/2020 దాఖలా మనం విభాగంలో దస్తావేజు విభజించుకొని ఎవరికి రాబడిన వాటా స్థిరాస్తుల వారము సంపూర్ణ స్వాధీన యాజమాన్య అనుభవంలో హక్కు భుక్తంలో ఉండబడి ఉన్నాము. అట్టి మన వాటాలకు రాబడిన స్థిరాస్తుల మధ్య మన ఇరువురము మన అవసరార్థము జాయింట్గా 20 అడుగుల వెడల్పు గల దారిని తీసుకున్నాము. ఇటు దారికి అవసరమైన స్థిరాస్తిలో 40% వాటా స్థిరాస్తిని మనలో ఒకటో వారికి, అంటే ఒకటో వాళ్ళు ఎవరు? బత్తినేని వెంకటేశ్వరరావు వారి వాటాగా, మరియు ఇదే విధంగా ఇట్టి దారికి అవసరమైన స్థిరాస్తిలో 60% వాటా స్థిరాస్తిని మనలో రెండవ పార్టీ వాటాగా తీసుకున్నాం.
బత్తినేని వెంకటేష్, నల్లబోతు సత్యనారాయణ రెండో.
నలబోలు సత్యనారాయణ మీరు కొన్నారు.
అవును
ఈ 60% దారి ఇచ్చిన ఆయనది మీరు కొన్నారు.
అవును
ఇటు దారికి గాను తీసినటువంటి స్థిరాస్తిని మన ఇరువురము జాయింట్గా వాళ్ళు జాయింట్గా వినియోగించుకునే నిర్ణయం, అంటే వాళ్ళిద్దరూ ఆ భూములకి రాకపోకలకి అవసరాల కోసం నిర్ణయించుకున్నారు.
అవును.
బయట వ్యక్తులకు జాయింట్ షెడ్యూల్ దారి వినియోగము నిషిద్ధమని ఇరు పార్టీల వారం అంగీకరించారు. అంటే బయట వ్యక్తుల కంటే ఈ భూమి కాక బయట భూములకి చెల్లనేరదు అని.
ఏరే వాళ్ళు బయట వాళ్ళు. అవును,
ఇప్పుడు ఈ రాసుకున్న వాళ్ళే ఉండరు కదా, తర్వాత చచ్చిపోతారు, తర్వాత వాళ్ళు వస్తారు, తర్వాత అంటే ఈ భూమి ఎవరికి చెందుద్దో వాళ్ళకి మాత్రమే చెందాలి, ఇతరులకి చెందకూడదని దాని అర్థం.
వాళ్ళు రావటం.
మనలో ఎవరము ఇట్టి దారిగా తీసిన ఆస్తిని భవిష్యత్తులో ఇతరులకు విక్రయించబోమని మరియు ఎటువంటి అన్యాక్రాంతం చేయమని మన ఒప్పందం ద్వారా మాత్రమే అంగీకరించలేదు. అంటే ఈ దారిని దారిగానే ఉంచాలి తప్ప ఈ దారి భూమిని ఇంకోళ్ళకి అమ్మించి వాడు వచ్చి ఇది నాదని అనకూడదు.
అవును
మనం ఇద్దరం ఎవరి భూమి అమ్ముకున్నా చేసుకున్నా కూడా ఉన్న విస్తీర్ణం పాస్ పుస్తకం ప్రకారం అమ్మినా కూడా దారి దారే ఉంటుంది అని దీని అర్థం. మనలో ఎవరము ఇటు దారిగా తీసిన ఆస్తిని భవిష్యత్తులో ఇతరులకు విక్రయించబోమని అన్యాక్రాంతం చేయమని ఈ ఒప్పందం ద్వారా జాయింట్గా తీసిన దారిని దారిగానే చూపే నిర్ణయం. అంటే దారిని దారిగానే చూడాలి తప్ప ఇంకొక రకంగా చూడొద్దని నిర్ణయించుకున్నారు. ఇందుకు ఇరువురము ఎటువంటి అభ్యంతరము చేయబోమని అంగీకరించలేదు. సదరు దారిగా ఏర్పాటు చేసుకున్న ఆస్తి పోను మిగతా ఎవరికి రాబడిన వాటా ఆస్తి నాకు వారు ఫెన్సింగ్ వేసుకునే ఖరారు.
అవును,
అంటే ఈ దారిని ఎవరు ఆక్రమించి ఫెన్సింగ్ వేసుకోకూడదు అని దాని అర్థం.
చేసుకోవచ్చు.
మరియు ప్రస్తుతం సదరు దారి కొరకు తీసినటువంటి స్థిరాస్తిలో గల చెట్లను సదరు వాటా దామాషాల ప్రకారం వినియోగించుకునే నిర్ణయం. ఒకవేళ దాంట్లో ఏమైనా చెట్లుంటే పండ్లు, ఫలాలు, చెట్లు, బెరడు, కర్ర వస్తే ఒకవేళ దాన్ని ఏమైనా దిగుబడి వస్తే సమానంగా పంచుకోవాలా, నరికి అమ్మితే సమానంగా పంచుకోవాలని దాని అర్థం. అంటే 40%, 60%. భవిష్యత్తులో ఇటు ఒప్పంద పత్రం విరుద్ధంగా ప్రవర్తించామని ఇరువురము అంగీకరించలేనిది. ఒకటో పార్టీ వారు సదరు దారికి ఇచ్చిన వాటా శాతాన్ని ఇక్కడ రాశారు, ఏ ఏ సర్వే నెంబర్లో ఎంత రాశారో. అట్లాగే రెండో పార్టీ వారు అంటే మీకు అమ్మిన వాళ్ళది ఏ రెండు సర్వే నెంబర్లలో 16 గుంటలు పోయింది, ఆయన సర్వే నెంబర్లలో ఎంత పోయింది, 10.5 గుంటలు పోయింది.
10.5 గుంటలు, 10.5 గుంటలు.
ఇది దారి. ఇప్పుడు దీనికి ఎవరెవరు సరిహద్దులు ఉన్నారు ఏంటని ఉంది. మొత్తం 1100 రూపాయలు SBI bank నందు జమ చేసి ఇది రాశారు. ఇది ఎట్లుంది ఆ దారిని చెప్పడానికి గుర్తుగా ఇక్కడికి పోతే ఇదంతా సాక్షులు గీక్షులు సంతకాలది. ఇక్కడ చూస్తే ఇది ఇట్లా నిలువుగా పోయింది పెద్ద స్తంభం లైను, అంతేనా?
అవును, ఎల్టీ Line, LT line.
ఇది దారి, ఇది ప్రభుత్వ దారి, డొంకలాగున్నది, ఇట్లున్నది. ఇదేమో ఇది మీ ఇద్దరి మధ్య తీసుకున్నది.
వీళ్ళిద్దరు ఇద్దరు.
ఈ భాగాన్ని సత్యనారాయణది మీరు కొన్నారు, వెంకటేశ్వరరావు బి వెంకటేశ్వరరావుది అటుంది.
అవును
ఈ మధ్యలో దారి 20 అడుగుల దారిని ఎవరు కూడా ఎటు మార్చకూడదని అనుకున్నారు.
అవును
దీని మీద ఇద్దరికి హక్కు ఉందని రాశారు. దీంట్లో 60% మీ వాటా, వాళ్ళది 40%.
అవును.
ఎవరిది ఎంత పోయిందని చెప్పుకోవడానికి రాశారు తప్ప దాన్ని పంచుకోవడానికి, అమ్ముకోవడానికి, ఆక్రమించడానికి, ఆయన వచ్చి యువతలు కానీ మీరు పోయి అవతల కానీ ఫెన్సింగ్ వేయడానికి వీలు లేదని రాసుకోరు.
అయితే ఇప్పుడు ఆయన ఈ ఏడొచ్చి ఇట్ట ఈ దారి ఈ ఎట్టు వేసాడు ఫెన్సింగ్ పూర్తిగా ఇది ఆక్రమించేసుకున్నాడు.
ఫెన్సింగ్ ఇట్టేశాడు. ఇక్కడ కూడా వేశాడా?
ఇక్కడ నుంచి ఈ గట్టి మీద వేసాడు, అది ఆక్రమించుకున్నట్టు కదా. అది ఏడు నుంచి
ఇక్కడేమో ఈ గట్టు మీద వేశాడు, ఇక్కడ మరి ఇది ఈయన ఏ పార్టీ ఆక్రమించుకున్న ఆయన?
ఈడికి ఈ గేటు మీదకి వచ్చాడు. సిపిఎం పార్టీ అండి.
ఇట్లా ఇట్లా కొంచెం మీరే పార్టీ?
మేము టీడీపీ అండి.
ఆయన ఏం కులం?
ఆయన కమ్మ.
మీరు?
మేము కమ్మ.
మీరు టీడీపీ చంద్రబాబు నాయుడు మీరే కదా, చెప్పొచ్చు కదా. ఇక రేవంత్ రెడ్డి వాళ్ళు ఇటు ఒకటే కదా. చెప్పండి.
చెప్పడానికి ఏం చెబుతామండి?
ఆయనే పార్టీ?
ఆయన సిపిఎం అండి.
మరి ఆ పార్టీ గ్రామ కార్యదర్శికి మండల కార్యదర్శి చెప్పలేదా?
మేము చెప్పలేదండి.
డివిజన్ కార్యదర్శి జిల్లా కార్యదర్శి చెప్పలేదా?
మేము చెప్పలేదండి.
రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ఇక్కడే ఉంటాడుగా, చెప్పలేదా?
మేము ఆడ దాకా పోలేదండి నాయకులు.
పోవాలి మరి, ఆడి దాకా పోలేదు. ఇక్కడ ఆడి దాకా పోకుండా నా దాకా వస్తే ఏం సుఖం అయితే?
అదేలేండి.
ఆడి దాకా పోండి. సిపిఎం పార్టీలో ఇటువంటి తప్పుడు పనులు చేసే వాళ్ళని ఒప్పుకోరు.
ఓకే.
గతంలో నేను పార్టీలో 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు పనిచేసిన కాబట్టి ఇటువంటి లుచ్చాగాళ్ళని తప్పుడు వాళ్ళని ఒప్పుకునే పద్ధతి అందులో ఉండదు. మరి ఇప్పుడు ఎట్లుందనేది నాకు తెలియదు, కానీ మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. కింద వాళ్ళు ఒకవేళ ఏం అనలేకపోతే తమ్మినేని వీరభద్రం గారి దగ్గరికి వెళ్ళండి. ఇక్కడే ఉంటున్నారో లేకపోతే హైదరాబాద్లో ఉంటున్నారో తెలుసుకొని వెళ్ళండి.
ఓకే.
వెళ్ళిన తర్వాత కూడా కాకపోతే ఏంటనేది చూద్దాం.
ఓకే.
సిఐ నెంబర్ ఉందా?
లేదండి.
ఫోన్ కలపండి. మీ నాన్నగారి దగ్గర ఎవరి దగ్గర ఉందా?
సిఐ గారు పెదనాన్న గారి దగ్గర ఉంది.
కలపండి, సిఐ గారికి కలపండి. అయితే మీరు ఇచ్చిన ఫిర్యాదులో ఉంది, చదివేనా?
చదవండి.
వీళ్ళు ఇచ్చిన ఫిర్యాదులో ఏముందంటే, మా దారిలోకి అక్రమంగా ప్రవేశించి దారిని ఆక్రమించి ఫెన్సింగ్ రాళ్లు బాతి మా దారిలో మమ్ములనే రాకపోకలు సాగనీయకుండా చేసి మా వ్యవసాయ పనులు చేసుకోవడానికి ఆటంకాలు సృష్టిస్తూ ఇదేమిటనంటే అడ్డొస్తే చంపేస్తామంటూ బెదిరిస్తున్న వారిపై తగు చర్యలు తీసుకోగలరు. తద్వారా మేము తమరిపై హెచ్ఆర్సీ, లోకాయుక్త, హైకోర్టులకు వెళ్లే అనివార్య పరిస్థితి రాకుండా చేయగలరని విన్నవించుకుంటున్నాము. దీంట్లో దస్తావేజుల నెంబర్లు, ఎప్పుడు కొన్నారు, ఏంటి మొత్తం ఈ ఒప్పందాలు ఇవన్నీ పెట్టారు. పై విషయ సూచికల ద్వారా చేయు ఫిర్యాదు ఏమనగా, సూచిక 1 ద్వారా బత్తినేని వెంకటేశ్వరరావు, నలబోతు సత్యనారాయణ వారి ఇరువురి వ్యవసాయ భూములకు రాకపోకలకు గాను భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా వివాదాలు రాకుండా ఉండేందుకు గాను రిజిస్ట్రేషన్ ఒప్పందం చేసుకున్నారు. తదుపరి ఈ ముగ్గురు కలిసి 3 డాక్యుమెంట్ల ద్వారా 2021లో డాక్యుమెంట్ నెంబర్ 1081, 1082, 1083, 1084, ఈ 4 డాక్యుమెంట్ల మూడేనా?
3 81 కాదు,
81 కాదు, ఓకే. 1082, 83, 84 ద్వారా 7/8/2021 కొన్నారు.
అవును, కొన్నాం.
ముదిగొండ తహసీల్దార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయింది.
అవునవును.
తదుపరి ఈ రిజిస్ట్రేషన్లో రెండవ వారి యొక్క వ్యవసాయ భూమిని, అంటే ఈ భూమిని మీరు కొన్నది అంతేనా?
అవునండి. సత్యనారాయణ బాబు.
ఈ భూమిని కొన్నారు, ఈ దారి ఉందని కొన్నారు.
అవును.
అంతకుముందు ఇక్కడ గేటు పెట్టారు.
అవును, గేటు పెట్టి.
ఈ దారి తీయకముందు ఏంటంటే మా దాంట్లో గేటు కాదు మీ దాంట్లో నుంచే పోండి అని అంటే మీరు గోడ పగల కొట్టుకున్నారు, ఇక్కడ నుంచి పోయారు.
అవును, గోడ కొలు పెట్టుకున్నాం, పోయాం.
పోయినందుకు ఈ గోడ పగిలి కొట్టినందుకు ఆయన కేసు పెట్టాడు.
అవును, పెట్టాం.
సిఐ మిమ్మల్ని పిలిచాడు, ఇద్దరికి నోటీసులు ఇచ్చి విచారిస్తామన్నాడు, లేక బొక్కలో పెట్టి కేసులో పెట్టాడు, అంతేనా? కోట్ల కోట్ల కేసు.
అప్పుడు జరగలేదులేండి, ఇటు ఇంకా మళ్ళా జరుగుతుంది అంతే.
ఎప్పుడు అది జరిగింది?
మళ్ళీ ఇప్పుడు అప్పుడు సత్యనారాయణ రెడ్డి గారు సిఐ ఉన్నప్పుడు పిలిచాడు. పిలిస్తే మేము పెద్ద మనుషుల్లో చూసుకుంటాం అని చెప్పి అన్నాడు. నువ్వు పెద్ద మనుషుల్లో చూసుకుంటే చూసుకో, మళ్ళీ కోర్టు మెట్లు ఎక్కితే మాత్రం నీ సంగతి చూస్తా అని చెప్పి.
సంతకాలు పెట్టించింది ఏసీఐ, ఆ సిఐ, ఈసీఐ?
ఈసీఐ గారు, రాజిరెడ్డి గారు.
ఈ సిఐ పేరేంటి? రాజిరెడ్డి గారు
అంటే రాజిరెడ్డి గారు మన ముదిగొండ పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ పెట్టించాడు.
కానిస్టేబుల్ పెట్టించుడు.
అవును,
కానిస్టేబుల్ పెట్టించినా సిఐ అనుమతి లేకుండా, ఎస్ఐ అనుమతి లేకుండా కానిస్టేబుల్ పెట్టించాడు.
అదే
సార్ రాజిరెడ్డి గారి వ్యవహారం ఏంటో తెలుద్దాం. ఈ లోపల సిద్ధంగా ఉంచండి. మేము కొందరం పెద్ద మనుషులకు ఈ సమస్యను తెలిపాము. వారు ఇటువంటి వివాదం దురుద్దేశంతో చేస్తున్నదని, ఇలా చేయటం వలన లేని తగాదాలు వస్తాయని, శాంతి భద్రతలకు ఆటంకాలు కలుగుతాయని అవతల పక్షం వారికి సర్ది చెప్పుటకు పలుమార్లు ప్రయత్నించాం. అయినా వారు వినుకోలేదు. పదే పదే మా రాకపోకలకు అడ్డుకొని మా వ్యవసాయ పనులను ఆటంకం కలిగించారు. ఈ స్థితిలో మేము ముదిగొండ పిఎస్ వారికి ఫిర్యాదు ఇచ్చాం. వారు మమ్మల్ని పిలిచి మీకు న్యాయం చేస్తామని చెప్పి సంతకాలు చేయించుకున్నారు. కొద్ది రోజుల తర్వాత ఈ రాజిరెడ్డి గారి ఉన్నప్పుడైనా సంతకాలు జరిగింది, అంతేనా?
అంతే అంతే.
కొద్ది రోజుల తర్వాత మేము తెలుసుకోగా మా మీదనే ఈ ఎఫ్ఐఆర్ నమోదైనట్లు, కోర్టులో కేసు 1586/2025 కోర్టులో కేసు నమోదైనట్టు విచారణ జరుగుతున్నట్టు తెలిసింది. ఇది ఇలా ఉండగా 26, 27 జూలై అంటే ఈ నెలేనా?
ఈ నెల నిన్న మొన్న
ఈ నెలలో అంటే నిన్న మొన్న కొందరు ప్రైవేటు వ్యక్తుల ముఠాలను తీసుకువచ్చి ఈ ఒప్పందానికి ఏదైతే ఈ ఒప్పందంలో ఈ దారి ఉందో ఈ దారిని మా భూమిలోకి ప్రవేశించేందు వరకు, అంటే ఇక్కడ వరకేమో అటుపక్క, తర్వాత ఇటుపక్క మెలకేస్తారు, కాళ్ళు మెలకేసినట్టు మెలకేసి రాళ్ళు పాతినారు. 2-3 రోజుల్లో ఇనప కంచె కూడా వేస్తామని, తిరిగి ఇదే మనుషులతో ఆ రాళ్ళు మా రాళ్ళు మేమే విరగ్గొట్టి మీ మీద మళ్ళీ మళ్ళీ కేసులు పెట్టిస్తామని, మీ భూమి మేము అడిగిన ధరకు మాకు అమ్మేంత వరకు ఇలాగే చేస్తామని హెచ్చరించారు. అంటే ఈ భూమి ఎవరైతే కొనుక్కున్నారో ఈయనకు అమ్మాలంట. వీళ్ళు దారి వీళ్ళు ఈయన చెప్పిన ధరకి ఇది భూమి అమ్మకపోతే ఈ దారి పోనీయడట. ఇదే నా సిపిఎం నీతి. ఈ సిపిఎం ఇటువంటి సిపిఎం నీతి కాదు నేను నేర్చుకుంది, ఇటువంటి సిపిఎం నీతి కాదు సిపిఎం పార్టీలో నేర్పింది. నిజంగా సిపిఎంలో ఉన్నాడు ఆయన?
ఉండండి, మొన్న పోయినసారి జెడ్పీటీసీకి కూడా పోటీ చేసిండండి రూరల్ మండలానికి.
జెడ్పీటీసీ అంటే 5 సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు లేడేమో.
జెడ్పీటీసీ పోటీ చేసి ఓడిపోయిండు.
ఇప్పుడు సిపిఎం పార్టీ నాయకులు ఎవరైనా వచ్చారు ఆయన తరపున?
ఆయన తరపున ఎవరు రాలేదండి సిపిఎం పార్టీ.
రాలే. అయితే సిపిఎంలో లేడని నేను అనుకుంటున్నా. ఇంకే పార్టీలో ఎవరైనా వచ్చారా?
అలానే ఉండండి. ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీ బుచ్చయ్యగా వచ్చాడండి, ముదిగొండ వెంకటాపురం బుచ్చయ్య అని.
ఆయన ఏమంటాడు?
ఆయన ఏమంటాడు, ఆయన సపోర్ట్ చేస్తుండు.
ఆయన బుద్ధి లేదా?
ఇక అదే
కాంగ్రెస్ సపోర్ట్ చేసి సిపిఎం పార్టీ వాళ్ళే రానప్పుడు ఈయన పోయి ఎట్లా చేస్తున్నాడు? ఆయన బుద్ధి లేదని మీరు అడగలేదా?
ఏమంటే అదే ఆయన నా చుట్టం అని మాట్లాడుతున్నాడు.
అరే చుట్టమైతే నీ ఇంట్లో బంగారం తీసుకుపోతాడు, ఊరుకుంటావా?
అదేలేండి.
మాకు అడ్డు వస్తే ఈ ఎస్సీ కూలీలతో మీ పైన ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టిస్తామని, ఖమ్మం రూరల్ సిఐ మాకు అత్యంత దగ్గరవాడు అని. దగ్గరవాడు అంటే ఖమ్మూరు రెడ్డి ఒకటేనంటవా? కామ్రేడ్కి వెళ్ళి మాట్లాడుతున్నావా? కమ్మారెడ్డి కామ్రేడ్ అయ్యారా? దగ్గర ఉండండి.
ఓకే.
అని మేము ఏం చేసినా మాకు ఏమి కాదు అని, అవసరమైతే చంపేస్తామని బత్తినేని వెంకటేశ్వరరావు తండ్రి రామయ్య, ఆయన స్వయంగా వస్తాడా వయసు రీత్యా పెద్దోడైనా
ఒక్కోసారి వస్తుండు, ఎక్కువ ఆయన కొడుకు రెండో ఫస్ట్ రంగారావు వస్తుండు.
రింగు తిప్పుతుండా, బత్తినేని రంగారావు, బత్తినేని హనుమంతరావు, వారి పాలేరు తాళ్ల రామారావు, తాజా మాజీ సర్పంచ్ గుంపుగా సర్పంచ్ పేరు, తాజా మాజీ సర్పంచ్ పేరేంటి?
తాళ్ళ నాగయ్య అండి.
నాగయ్య, మరికొందరు గుంపుగా వచ్చి అక్కడ చేలో హెచ్చరించారు. మా ఊళ్ళో నుంచే మిమ్మల్ని వెళ్ళనివ్వం, ఇటువంటి మేము మిమ్మల్ని మీ దారిలో ఎలా వెళ్ళనిస్తాం అనుకున్నారు పిచ్చోళ్ళారా అని హేళన చేస్తున్నారు. అంతేనా?
అవును,
అరే పిచ్చమ్మడు కాడకెళ్ళారా, మీ దారిలో మేము ఎట్లా పోనిస్తారా, మేము పిచ్చోళ్ళు అనుకుంటారా అని అంటారు. అంతేనా?
అంతే అంతే.
రైట్, అంతేనా? నేను అబద్ధం చెప్తున్నా.
లేదంతే అండి,
ఇది మా సొంత దారి.
మా ఎస్సీ కాలనీ నుంచే పోతున్నారు మీరు అని మాట్లాడుతున్నారు.
అంటే కాలనీ నుంచి పోతే కూడా గతంలో గడియల ముందు నుంచి పోతే దొరలు రానియలే. దొరలకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, దేశముఖులకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ త్యాగాలు చేసి పోరాడింది. ఇప్పుడు ఎస్సీ కాలనీ నుంచి ఈ దొరలు పోనీ అంటారా?
ఆ నాగయ్య, మాజీ సర్పంచ్ నాగయ్య, నేను సిటికేస్తే 100 మంది వస్తారు, నువ్వు నా 10 మందిని తెచ్చుకోవటం కాదు అని మాట్లాడుతున్నాడు.
అంటే మందబలం చూపెడతారు, ధనబలం చూపెడతారు, మదబలం చూపెడతారా? మదం. ఇది మా సొంత దారి, మీ కూలీలు మాత్రమే, మీరు కూలీలు మాత్రమే. కాబట్టి మా భూమిలోకి అక్రమంగా వచ్చి మా దారి ఆక్రమించి మా అనుమతి లేకుండా రాళ్లు పాతి మా రాకపోకలను అడ్డుకోవడం సరైనది కాదని మేము చెప్పినా వినకుండా, అంటే మీరు కూలీ వాళ్ళకి చెప్పారు ఈ మాట, అయినా వినలే.
చెప్పామండి, మేము పోయాము కూడా.
ఓకే, నారపోగు వినకుండా నారపోంగో నారపోగో చిన్న వెంకయ్య, కారుమంచి రమణ, గొల్లమూడి జయరాజు, నారపొంగు లేదు నారపోగు కృష్ణ, లంజపల్లి వెంకటి, లంజపల్లి నాగేశ్వరరావు, వీరస్వామి, జల్లా రాంబాబు, రాయబాబు రంజాన్ పాతినారు, రాళ్లు పాతినారు. ఈ విషయమై కోర్టులో విచారణ జరుగుతుంది అని చెప్పాము. అయినా మేము ఎస్సీలం, మమ్మల్ని మీరేం పీకలేరు, కోర్టు ఏం చేయలేదు, మాకు ఎంతైనా ఖర్చు పెట్టడానికి బత్తిని వెంకయ్య గారు, డాక్టర్ గారు వాళ్ళ కొడుకులు ఉన్నారని, మీరు చేసేది ఏం లేదని, తమరికి ఫిర్యాదు చేసుకున్నా మాకేం కాదని చెప్తున్నారు. కావున ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామని చెప్పి సిఐకి ఎస్ఐకి రాస్తున్నారు. అంతేనా?
అంతే అండి.
మీరు రండి, కొంచెం పెద్ద అయినా రండి, మీ ఇక్కడ రండి, సిఐ గారికి కలపండి. సిఐ గారికి మీరు కూడా రండి, మీరు పోలీస్ స్టేషన్.
ఆ నెంబర్ నుంచి
అరే ఇంతసేపు కలపమంటే ఏం చేశారండి మరి?
మా
కుందేలు వచ్చేసరికి కుక్కకేదో వచ్చినట్టు ఉంది వ్యవహారం. నేను కలపమని ఇంతసేపే చెప్పింది కదా.
ఏది నా ఫోన్, ఏది నా ఫోను
సరే, వీళ్ళు ఇట్లున్నారు కాబట్టి దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మురిగినట్టుగా వీళ్ళ వ్యవహారం ఉంది కాబట్టి వీళ్ళ బలహీనతే వాడి బలం తప్ప, వీళ్ళ యొక్క అమాయకత్వం వాడి బలం తప్ప అవతల వాడి దగ్గర ఏమి లేదని నాకు అనిపిస్తుంది. కలిపినా ఇప్పటికైనా
కలవట్లేదండి, అది ఫోను బిజీ అని బ్లాక్ లిస్ట్ లో పెట్టారా ఏమో.
అది బ్లాక్ లిస్ట్ లో పెట్టారు. ఇంకో ఫోన్ నుంచి చేయొచ్చు కదా.
ఈ ఫోన్ అదే
నేను ఇంతసేపు ఎందుకు చెప్పిన మరి?
నీ ఫోన్
ఇది కలిపితే పొదువు గుద్దులే కానీ ఏమైనా ఇది అన్యాయం, అక్రమం, దుర్మార్గం.
నా ఫోన్ అందుకోండి, నా ఫోన్.
కాబట్టి ఆ సిఐ గారు ఎప్పటికైనా రాజిరెడ్డి గారో, భోజిరెడ్డి గారో, రంగారెడ్డి గారో, రాజారెడ్డి గారో ఎవరైనా కూడా కలుపుతున్నావా, కలిపినవా, కలిపి ఈ లోపల కలిపితే మాట్లాడితే లేకపోతే లేదు. కాబట్టి ఇటువంటి చింతకాని సిఐ, చింతకాని ఎస్ఐ కామగున్న కూడా వైరా సిఐ ఇట్లే చేసి చివాట్లు పడ్డాడు, తాకీదులు అందినాయి, ఆయన కూడా లోకాయుక్తల కేసేస్తాం. ఇటువంటి దుర్మార్గాలకి ఏమంటారు, తప్పుడు వాళ్ళ అడుగులకి మరుగులెత్తే గతంలో పోలీసు బాసు ఆయన పేరేంటి, సుభాష్ చంద్ర బోసు పీట అనిగింది కదా, సిహెచ్ శ్రీధర్ సస్పెండ్ చేశారు కదా, ఇంకా చాలా మంది పోయేటోళ్ళు ఉన్నారు కదా, తుమ్మల నాగేశ్వరరావు గారికి చేయమన్నాడా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చేయమన్నాడా, డిప్యూటీ సీఎం గారికి చేయమన్నాడా? వాళ్ళు ఇటు ఒప్పుకోరు కదా, ఇటువంటి తప్పుడు కేసులు పెట్టడానికి ఒప్పుకోరు, చిల్లర విషయాల్లో దూరరు. ఇటువంటి వాళ్ళ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి చేస్తున్నారా? నేను తుమ్మల గారికి చెప్తాను. అందుకనే ఒకసారి శ్రీ సిటీలో తుమ్మల గారు ఒక భోజన కార్యక్రమం చేస్తే అక్కడ నేను వెళ్ళినప్పుడు పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు. నేను తుమ్మల గారితో మాట్లాడుతుంటే వచ్చిన తర్వాత నేను ఖమ్మం రూరల్ సిఐ నేను చెప్తున్నాడు, పేరు నేను చూడలేదు. ఈ సిఐ గారు ఆ సిఐ గారు మీరే తెలుసుకోవాలా. సిఐ గారు అంటే మీ పదవిని దుర్వినియోగం చేయకుండా శాంతి భద్రతలు కాపాడడానికి తప్ప శాంతి భద్రతలకు విఘాతం కలిగించే, మీరే విఘాతం కలిగిస్తే ఇక శాంతి భద్రతలు ఎక్కడుంటాయి? అంటే తప్పుడు వాళ్ళకి అమ్ముడు పోయారా? కలిసిందా?
అదే చేస్తున్నా.
కలిసిందా కలవలేదా?
కలవాల.
అదే నెంబర్ చేశారా ఇంకోటి చేశారా?
అదే 87
నెంబర్ చెప్పండి ఒకసారి, నేనని చెప్తా. 8708 కొట్టారు మీరు, చెప్పండి.
87 126 51 925.
126 51 925. Out of network. ఇవన్నీ బ్లాక్ లిస్ట్లో పెట్టినాం అయ్యగారు. సరే, ఏదేమైనా ఆ ఎస్ఐ గారికి సిఐ గారికి తెలియజేస్తున్నా, మీరు బదనాం అయిపోతారు. అదే ఖమ్మం రూరల్లో ఒక సిఐ గారు తప్పు చేశారో లేదో తెలియదు కానీ ఆయన మీద హెచ్చరికలు వచ్చి అక్కడ ధర్నా చేస్తామనే పరిస్థితికి వచ్చిన తర్వాత ఏం జరిగిందో కానీ ధర్నా విరమించారు ఒక రాజకీయ పార్టీ వారు. తర్వాత ఆయన్ని ఎక్కడికో ట్రాన్స్ఫర్ చేశారు. ఆ సిఐ కూడా నా మీద కేసులు పెట్టాడు. ఎందుకు పెట్టావయ్యా నా మీద అక్రమ కేసులు అని అంటే, నేను తప్పలేదు వెంకన్న పెట్టినా నీది న్యాయమే కానీ నిన్ను జైల్లోకి నేనే పంపిస్తున్నా అన్నాడు. ఇది పరిస్థితి. అందుకని ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే పని చేయకండి అని, ఇటువంటి చెడ్డ పేరు తెచ్చే వాళ్ళ వల్ల మంత్రులు, ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాలో ఇటువంటి పాలన ఉందని చెప్పి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి ముగ్గురు మంత్రులు కూడా పరిశీలించాలని, ముఖ్యంగా పొంగులేటి గారి నియోజకవర్గంలో ఉంది, అటు భట్టి గారి నియోజకవర్గంలో కూడా ఉంది కాబట్టి వారిద్దరు దీన్ని ఆలోచించాలని కోరుతున్నా. నా పేరు KOINNI VENKANNA, భారతీయుడు, ఇండియన్. నా ఫోన్ నెంబర్ 89858674.
8985847634. ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఇటువంటి తప్పుడు పద్ధతులు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండేందుకు మరింత ఎక్కువ మంది షేర్ చేయండి. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP India దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేసి ఎక్కువ మందికి పంపించవలసిందిగా కోరుతున్నాం. మనం ప్రజల కోసం ఇలాగే పనిచేద్దామని, ఇటువంటి పనిచేసే వాళ్ళంతా చేయి చేయి కలుపుదామని కోరుతున్నాను. నమస్తే.